అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి సంబంధించిందే. ఇందులో పిండి వంటలు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాము ఏంటి అనేది ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బెల్లం గారెలు అంటారు కదా, సారీ కొబ్బరి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ముందైతే పాకం పట్టేసి అందులోకి మనకి వరిపిండి ఉంటుంది కదా, దాన్ని వేసి ఇలా మిక్స్ చేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఈ బ్యాటర్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంక ఇదిగోండి బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత వాటిని గారెల్లా చేసుకుని ఫ్రై చేయడమే. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. గారెలు కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇటు వచ్చి మనకి పాకం పట్టడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అది సరిగ్గా చూసుకుని పాకం పడితే మనకి గారెలు అనేవి చాలా ఈజీగా అయిపోతాయి. మెయిన్ ఈ గారెలకి పాకం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనకి ఈ గారెలు అనేవి వస్తాయి. సో ఇక్కడ ఆయిల్ వేడైందో లేదో చూసి ఇంకా మనం ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఆ రోజు ఏమేమి ప్రిపేర్ చేశారు ఏంటి అనేది వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ బెల్లం గారెలు అయిన తర్వాత జంతికలు అండ్ అలాగే పొంగడాలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా గారెలు అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇవి చూడడానికి బాగుంటాయి కానీ నాకు తినడానికి అయితే నచ్చవు. చాలామందికి ఇవైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఈ సంక్రాంతికి వండిన వంటల్లో ఎక్కువగా జంతికలు అండ్ అలాగే చల్లగుత్తులు అంటారు కదా, గులాబీ పువ్వులు అంటారు, అవైతే నాకు చాలా ఇష్టము. సో ఈ స్వీట్స్ అంత ఇష్టం ఉండవు. గారెలు అలాగే పాకుండలు ఉంటాయి కదా, ఈ రెండు అయితే అంత పెద్దగా ఇష్టం ఉండవు. ఇక్కడ గారెలు చేయడం అయిపోయిన తర్వాత పొంగడాలు అయితే వేస్తున్నారు. అంటే ఎక్కువగా కాదు, కొన్ని పొంగడాలు అండ్ ఆల్రెడీ పాకుండలు అయితే ప్రిపేర్ చేసేసారు. ఇవైతే పక్క గిన్నెలో పెట్టేశారనమాట. ఇంక ఈ వంటల మూడు అయిపోయిన తర్వాత జంతికలకైతే మళ్ళీ ఆయిల్ అవన్నీ పెట్టి చేస్తున్నారనమాట. మిగిలినవి ఇవన్నీ వేసేలోపు అక్కడ జంతికలకు కావాల్సిన పిండి అయితే కలిపేసి పెట్టేసింది మా అమ్మమ్మ. సో ఇంకా వాళ్ళు వండుతున్నారు కదా, ఈలోపు ఇక్కడ జంతికల పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా కలిపేసి పెట్టేశారు. అండ్ ఇక్కడ మా చెల్లి వచ్చేసి నా ఛానల్కి ఇంట్రడక్షన్ అయితే ఇస్తుందన్నమాట. సో అదంతా కట్ చేసేయమని చెప్పేసి నేను మళ్ళీ కట్ చేశానంటే సరదాగా తీసాను వీడియో ఉందని చెప్పేసి ఇంకా మిగిలినంతా కట్ చేసి ఇదైతే యాడ్ చేశాను. ఇక్కడ జంతికలు వేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ముందుగా కలిపేటిన పిండి ఉంది కదా, కొంచెం కొంచెం తీసుకుని ఇక్కడ జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. మీరు సంక్రాంతికి ఏ పిండి వంటలు ప్రిపేర్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కింద కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ వెరైటీ అయితే వెరైటీ ఇష్టము అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరూ ఇవే వండుకుంటారు కదా, జంతికలు, సున్నుండలు, పాకుండలు, అరిసెలు, ఇవన్నీ ఉంటాయి కదా. మనకి ఉన్నప్పుడు అయితే ఏమీ తినాలనిపించదు, లేనప్పుడు మనకి తినాలనిపిస్తుంది. ఇంకా పండక్కి ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తూ ఉంటాయి కదా, అంత తినాలని అనిపించదు. లేనప్పుడు మాత్రం మనకి అవి ఉంటే బాగుండు అన్నట్టుగా ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, జంతికలు అయితే వేసేస్తున్నారు. ఇలా చట్టాలు ఉంటాయి కదా, వాటి మీద వేస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అదే I mean oil అది చేతి మీదకి రాకుండా ఉంటుంది. కొంచెం పొడవుగా ఉంటాయి కదా అవి గరిటెల టైప్లో. సో వాటి మీద వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒకేసారి ఇలా మూడు మూడు జంతికలు వేసేస్తున్నారు. ఇక్కడ కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. ఈ జంతికలకి అయితే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇవి కాలడానికి చాలా టైం తీసుకుంటాయి. సో వీటి దగ్గర మనకు కొంచెం టైం చాలా ఎక్కువ పడుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత జంతికలను అయితే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఏమేమి రకాలు ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తుంది అనమాట. జంతికలు కుడక అంటారు కదా, సో వాటిలోని ఇంక ఇక్కడ జంతికలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత గులాబీ పూలు అంటారు కదా, వాటిని కూడా ప్రిపేర్ చేశారు. ఇక్కడ ఒకవైపు చెల్లి జంతికలు వేస్తూ ఉంటే పిన్ని అయితే తీస్తుంది అనమాట. కాసేపు అమ్మ, పిన్ని, చెల్లి, అమ్మమ్మ ఇలా నలుగురు కలిసి ఇలా వంటలు అయితే చేసుకున్నారు. సో ఇవి వచ్చేసి Pongal కి ముందే చేశారనమాట. నేను రాజమండ్రిలో ఉన్నప్పుడే చేశారు. ఈ వీడియోస్ అన్నీ కూడా చెల్లె షూట్ చేసింది. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. ఎలా వచ్చినాయి ఏంటి అనేది టేస్ట్ చూడాలి కదా, అందుకని చెప్పేసి ముందు దేవుడి దగ్గర ఒకటి పెట్టేసి ఆ తర్వాత వాటిని అయితే టేస్ట్ చూసారనమాట. ఇంక ఇక్కడ జంతికలు వండడం అయితే అయిపోయింది. ఆ తర్వాత అమ్మ చల్లగుత్తులకు కావాల్సిన పిండి అయితే ప్రిపేర్ చేసింది. బ్యాటర్ని కలిపేసి ఇచ్చేస్తే చెల్లి వాళ్ళు వేసేసారనమాట. ఇదిగోండి మైదా పిండి, బెల్లం, వాటర్ వేసి ఇలా మిక్స్ చేస్తుంది. ఇవి కూడా చాలా ఈజీగా అయిపోతాయి. ఈ రెసిపీ గురించి ఎవరికి చెప్పక్కర్లేదు కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, అందుకని చెప్పేసి ఈ రెసిపీ గురించి అయితే ఏమీ చెప్పట్లేదు. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.